దేశంలో వ్యర్థాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. దీంతో గాలి, నీటి కాలుష్యం తారాస్థాయికి చేరుతోంది. ఈ కాలుష్యాన్ని తగ్గించడంలో భాగంగా వ్యర్థాల నుంచే వినూత్నమైన ప్రాజెక్టులను రూపొందించారా ఔత్సాహికులు. వ్యర్థాల నుంచి సంపద సృష్టించవచ్చనే ఉద్దేశంతో నిర్వహించిన సర్క్యులర్ ఎకానమీ కార్యక్రమంలో అబ్బురపరిచే ఆవిష్కరణలతో ఆకట్టుకున్నారు. మరి అవేంటో మీరు చూసేయండి.
వ్యర్థాలు సమర్థంగా శుద్ధి చేసి పునఃవినియోగించే సాంకేతిక పరిజ్ఞానం దిశగా అన్ని రంగాల్లో కృషి జరుగుతోంది. యువతను భాగస్వామ్యం చేసేందుకు ప్రభుత్వాలు, పరిశోధనా సంస్థలు వినూత్న ప్రాజెక్టులు రూపొందించే విద్యార్థులకు చేయూతనందిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వ్యర్థాలు శుద్ధి చేసి పునర్వినియోగించాలనే ఉద్దేశంతో వ్యర్థాల నిర్వహణ సర్క్యులర్ ఎకానమీ పేరుతో విశాఖలో పద్నాలుగవ అంతర్జాతీయ సదస్సు జరిగింది. గీతం డీమ్డ్ యూనివర్సిటీలోని School of Business, International Society of Waste Management, Air Water సంస్థ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాయి. అక్కడ వ్యర్థాలతో వినూత్నమైన ఆవిష్కరణలు తయారు చేశారు ఈ యువ ఔత్సాహికులు. వాహనాల నుంచి వచ్చే పొగ, శబ్దంతో గాలి, శబ్ద కాలుష్యం రోజురోజుకు మితిమీరుతోంది. ఆక్వా సైలెన్సర్ ద్వారా ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుందంటున్నారు యంగ్ ఇన్నోవేటర్స్.
లోని ఎమిషన్ అండ్ నాయిస్ పొల్యూషన్ అనేది వెహికల్స్ నుంచి ఎక్కువగా వస్తుంది కదా. So we wanted to reduce that by using silencer, aqua silencer. So ఇక్కడ వచ్చేసప్పటికి మేము ఒక పర్ఫ్లెటెడ్ అనేది తీసుకున్నాము. దానికి ఆక్వా యాక్టివేటెడ్ కార్బన్ అనేది బ్యాక్ కింద పెట్టి చేసామన్నమాట. ఒక అవుటర్ షెల్లోని ఒక సిఎస్ లైమ్ వాటర్ అనేది తీసుకొని ఈ యాక్టివేటెడ్ కార్బన్ అనేది హై అన్హైడ్రేటెడ్ హైడ్రోకార్బన్స్ అనేవి అనేవి అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. అండ్ ఇంకేమైనా పార్టికల్స్ కానీ ఏమైనా ఉంటే పొల్యూషన్ నుంచి, I mean బండి నుంచి వచ్చిన పొల్యూషన్ అనేది అది అబ్జర్వ్ చేసుకొని మనకి ప్యూరిఫై చేసి బయటకు అనేది కొంచెం ప్యూర్ ఎయిర్ అనేది పంపిస్తుంది అనమాట.
Drones, autonomous vehicles, under water vehicles ని రూపొందించారు యువకులు. ఇవి ఆటోమేటిక్ గా పనిచేస్తాయని చెబుతున్నారు.
ఫ్రమ్ గీతం. సో మేము ఇక్కడ క్యాష్లో మేము ఒక మా చేసిన ప్రాజెక్ట్స్ లైక్ డ్రోన్స్, అటా అటానమస్ వెహికల్స్, ఇంకా అండర్ వాటర్ వెహికల్స్. సో మేము దాంట్లో వాటి యూస్ కేసెస్ ఏంటంటే డ్రోన్స్ ఇవన్నీ అటానమస్గా మూవ్ అయ్యేటట్టు, like point A to point B move అయ్యేటట్టు, అండ్ ఆల్సో డెలివరీ డ్రోన్స్ లాంటివి తయారు చేయాలని. అండ్ మనకి అమెజాన్ లాంటి పెద్ద పెద్ద కంపెనీస్ వాళ్ళు ఫుడ్ డెలివరీ ఇవన్నీ డ్రోన్స్ వాడి చేస్తున్నారు. సో ఇలాంటివి మన ఇండియాలో అప్లై చేయడానికి మీ స్టూడెంట్స్ స్టూడెంట్స్గా మేము వీటిని ఇక్కడ స్క్రాచ్ని ట్రై చేస్తున్నాం. అంటే బిల్డ్ చేసి మొత్తం కాంపోనెంట్స్ అన్ని తీసుకొని వాటితో మేము బిల్డ్ చేసి అటానమస్గా అయ్యేటట్టు చూస్తున్నాం. అండ్ ఆల్సో మేము దానికి అబ్స్టకల్ అవాయిడెన్స్ కూడా యాడ్ చేస్తున్నాం. అంటే ఇప్పుడు అడ్డు ఏమైనా వస్తే వాటిని అది ఆటోమేటిక్గా దాంట్లో అది తప్పించుకొని అది అప్పుడు వెళ్తుంది. అంటే అలాగ మేము తయారు చేస్తున్నాం. అండ్ ఆల్సో ఇప్పుడు అండర్ వాటర్ వెహికల్స్ ఇలాంటివి కూడా చేస్తున్నాం.
పైలట్ ప్రాజెక్టులో భాగంగా గిరిజన విద్యార్థులకు ఇంటర్నెట్ అందిస్తున్నట్లు చెబుతున్నారు మరికొందరు.
ఇంటర్నెట్ లేకుండా ఒక ఊరికి ఇంటర్నెట్ ఇవ్వాలి. సో కంప్యూటర్ సైన్స్లో ఒక సర్వర్లోని మనం అన్ని ఫైల్స్ పెట్టుకుని తద్వారా ఫ్రీడమ్ బాక్స్ అనే ఒక రౌటర్ ద్వారా ఆ ఊరు మొత్తాన్ని రౌటర్లో కనెక్ట్ చేసుకుంటూ ఆ ఊరికి ఆ సర్వర్లో ఉన్న అన్ని ఫైల్స్ని ఇస్తూ ఉంటాం. స్వేచ్ఛ అనే సంస్థ ద్వారా మనం ఆ ఊర్లో పిల్లలకు కావాల్సిన టెక్స్ట్ బుక్ లాంటి పీడిఎఫ్లు కానీ, ఆ ఊరికి పనికొచ్చే వీడియోలు కానీ ప్రీలోడెడ్గా ఒక సర్వర్లో పెడతా ఉంటాం. ఆ సర్వర్లో ఉన్న ఫైల్స్ని వాళ్ళు వాళ్ళ స్కూల్స్ నుంచి కానీ, గవర్నెన్స్ నుంచి కానీ, వాళ్ళందరూ కలిసి రచ్చబండ ప్రాంతాల్లో కానీ కూర్చుని వాళ్ళ మొబైల్ ఫోన్స్ నుంచి యాక్సెస్ చేయొచ్చు. మారేడుమిల్లి దగ్గర లోదొడ్డి అన్న గ్రామంలో ఈ ప్రాజెక్ట్ మేము పైలట్గా స్టార్ట్ చేసామండి. కమ్యూనిటీ డిజిటల్ లైబ్రరీ అని ఒక ఇనిషియేటివ్ ద్వారా స్టూడెంట్స్ ఇంజనీరింగ్ కాలేజ్లో, ఎంవీజీఆర్ ఇంజనీరింగ్ కాలేజ్, అలా డిఫరెంట్ ఇంజనీరింగ్ కాలేజెస్ నుంచి ఉన్న స్టూడెంట్స్ని టెక్నాలజీ మీద ట్రైన్ చేసుకుంటూ ఈ స్టూడెంట్స్ ద్వారా ఆ ఊర్లో ఉండే ట్రైబల్ యంగ్స్టర్స్ని, ఆ ఊర్లో ఉండే ట్రైబల్ పిల్లలకి మనం టెక్నాలజీని తీసుకెళ్తున్నాము.
వర్షం నీటికి ఫిల్టర్ చేసి వాడుకోవచ్చంటున్నాడీ యువతేజం.
సో మన గీతం alumni, Vizag based company, rain water filters for big gated communities అనమాట. సో ఇప్పుడున్న సొల్యూషన్స్ అన్నీ చాలా పెద్ద పెద్ద స్టోరేజ్ సిస్టమ్స్ కానీ పెద్ద పెద్ద ఫిల్టరేషన్ సిస్టమ్స్ కానీ వాడుతున్నారు. సో దానివల్ల ఏంటంటే రెయిన్ వాటర్ ఫిల్టర్ చేయడానికి it's becoming very expensive. దానికి మనం తయారు చేసింది ఏంటంటే ఒక చిన్న modular mechanism that can fit into your pipeline అనమాట. దీంట్లో simple filters, sand and active charcoal filters ఉంటుంది. But then this can fit into your existing pipeline and pumps. దీనికి కొత్త సెటప్ పెట్టాల్సిన అవసరం లేదు. దీంతో పాటు it's not just normal filter, it's also and smart filter. <clears throat> అంటే like input and output quality parameters, flow meters అవన్నీ కూడా ఇది మానిటర్ చేస్తుంటుంది లైవ్. దాన్ని బట్టి it decides whether మన ఫిల్టర్ క్లీన్ అవ్వాలా లేదా నార్మల్గా వాడుకోవచ్చా లేదా అనేసి.
ఎగ్ సెల్స్, ఇంటి దగ్గరే ఉంటూ వ్యాపారం చేసుకునే ఈ కామర్స్ ప్లాట్ఫామ్ వంటి ప్రాజెక్టులు కూడా సర్క్యులర్ ఎకానమీ సదస్సులో ప్రత్యేక ఆకర్షణగా.